Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu. ఇక మరో బావురు కప్ప Ambati Rambabu కొత్తగా అవతారం మార్చాడు. ఏదో మంత్రి అవగానే ఆంగికం మార్చేశాడు. తెల్ల జుట్టు, కళ్ళజోడు. ఆంగికం మార్చినంత మాత్రాన నువ్వు పెద్ద మనిషి అవ్వలేవు. నువ్వు నీ బుద్ధులు మార్చుకో. నువ్వు కానీ నీ తమ్ముడు కానీ చేసే అరాచకాలు మహిళల పట్ల ఎంత హేయంగా ఉంటాయో తెలుసా మీకు? వాళ్ళ లేటెస్ట్గా సత్తెనపల్లి నియోజకవర్గంలో డ్వాక్రా గ్రూపుల పట్ల నువ్వు చేసిన అరాచకాలు అన్నీ అయినా ఈ జగన్మోహన్ రెడ్డికి ఇంటెలిజెన్స్ పనిచేయదా? తెలీదా నువ్వు చేస్తున్న రాజకీయం? నువ్వు నీ కింద తప్పులు పెట్టుకొని Pavan Kalyan గారిని టార్గెట్ చేసి మాట్లాడుతూ మళ్ళీ ఎమ్మటే పక్కన ఆఫ్ రికార్డులో నాదేముంది, నాకు కులం అంటే ప్రేమ లేదా? ఎక్కడా నీకు కులం అంటే ప్రేమ ఉంది? మొదటి నుంచి విద్యార్థి దశ నుంచి రేపల్లె కాలేజీల్లో రంగాగారి ఆర్గనైజేషన్కి వ్యతిరేకంగా నువ్వు సొంతగా ఒక ఆర్గనైజేషన్ పెట్టి అక్కడ ఎంతసేపు కాపులను టార్గెట్ చేసి బతకడమే ఫస్ట్ నుంచి ఎంతో గౌరవనీయులు పూజ్యులు అంబటి ఆంజనేయులు గారు, ఆయన ఎంతో హుందాగా జిల్లాలో ఒక మంచి లాయర్గా ఎంతో హుందాగా వ్యవహరించిన ఆయన్ని సింగం బసాపనికి వ్యతిరేకం అని చెప్పి తయారు చేసి నువ్వు ఫస్ట్ నుంచి ఆడుతున్న రాజకీయం ఏంటి? కాపు కులానికి సంబంధించిన వ్యక్తుల మీద వ్యతిరేకంగా పనిచేస్తూ ఆనాడు రాజశేఖర రెడ్డి దగ్గర కానీ ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళకి పంచం చేరి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ అర్థం పద్దలేని నువ్వు మాట్లాడే భాషకు ఒకటే అర్థం ఉంటుందా? పోలవరం అంటావు, Pavan Kalyan అంటావు, లేదా ఇంకోటి అంటావు, వైజాగ్ అంటావు, లేదా ఏంట్రా నీ మాటల ధోరణి? ఇప్పుడు దాకా కామ్గా ఉన్నావనా? ఎందుకు లేదు తోటి కాపోడని నువ్వు మీటింగ్లో మాట్లాడే మాటలు ఏంట్రా? కాపులు అట్టికాయ బళ్ళు అట్టికాయలు అమ్ముకుంటారా? కాపులు తాపి పని వాళ్ళ అంతకంటే మించి లేరా? వాళ్ళ ప్రపంచంలో IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందిపుచ్చుకున్న వాళ్ళు కాపులు రా. వాళ్ళ ఇప్పుడు అమెరికా రాష్ట్రంలో చూడు ఎంతమంది కాపులు ఉన్నారు IT ఫీల్డ్లో. ఆ స్థాయిలో ఉన్న మమ్మల్ని అట్టికాయ బళ్ళను తాపి మేస్తలు అంటావా నువ్వు? అయ్యా ఈ పనులు కదా, చదువు లేకపోతే ఆ పనులే చేసుకుంటాం, తప్పేముంది? అది తప్ప అంటే నీలాగా ఊడిగం చేయాలా, బానిస బతుకు బతకాలా? జాగ్రత్త. ఈసారి సత్తెనపల్లి నియోజకవర్గంలో నీకు గెలుపు ఎలా వస్తుందో Kapunadu నిర్దేశిస్తుంది. మేము రేపు Pavan Kalyan గారికి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే Perni Nani, Ambati Rambabu వీళ్ళని తిరిగి అసెంబ్లీకి వెళ్లకుండా Kapunadu కృతజ్ఞతతో పనిచేస్తుంది. అదే మేము పవన్ కళ్యాణ్కి ఇచ్చే గిఫ్ట్, గుర్తుపెట్టుకో. తస్మాత్ జాగ్రత్త.
Please subscribe our channel.